సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి అందరికీ నమస్తే. ప్రస్తుతం మనం బుద్దాం వెళుతున్నాము. బుద్దాం వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆలయము ఆంజనేయ స్వామి ఆలయము. ఆ యొక్క ఆంజనేయ స్వామికి పెట్టినటువంటి పేరు Pawan Kumar. ఆ యొక్క ఆంజనేయ స్వామికి పెట్టినటువంటి పేరు Pawan Kumar. ఆ యొక్క పేరు పెట్టిన వారు వచ్చేసి మనకి Sri Ram saran Maharaj. వారి యొక్క పేరు అసలు పేరు వెంకట నరసయ్య గారు, ఉపాధ్యాయుడు గారు. వారు తర్వాత తర్వాత కాలంలో రామ్ శరణ్ మహారాజుగా పేరు పొంది ఆ విధంగా అక్కడ ఉన్నటువంటి ఆలయం నిర్మించి అందులో స్వామివారు ఆంజనేయ స్వామివారిని ప్రతిష్ఠించి దానికి పేరు వచ్చేసి Pawan Kumar అని పెట్టడం జరిగింది. ఇప్పుడు ఆ యొక్క ఆలయ యొక్క చరిత్ర అంటే స్వామి అవధూత కారణ జన్ములు అనేటువంటి రామ్ శరణ్ మహారాజ్ గారి గురించి చెప్పుకుని ఈ యొక్క వీడియో ముగిద్దాం. Okay, started. Ponnuru నుంచి బుద్దాం ఇరవై రెండు కిలోమీటర్లు చందోలు మీద గుండా వెళ్ళాలి. అలాగే బాపట్ల నుంచి బుద్దాం ఇరవై కిలోమీటర్లు ఉంటుంది, కర్లపాలెం మీద గుండా వెళ్ళాలి. బాపట్ల నుంచి రేపల్లె వెళ్ళేటటువంటి బస్సు కనుక ఎక్కితే మనం బుద్దాం చేరుకుంటాము. రాముని ఆలయానికి వెళ్ళినటువంటి రామభక్తులు రాముని యొక్క బుద్ధి చేకూరి రాముళ్ళు అయిపోయినట్టుగా, శివాలయానికి వెళ్ళినటువంటి భక్తులు శివుళ్ళు అయిపోయినట్టుగా, అయ్యప్పమాల ధరించినటువంటి నిజమైన భక్తులు అయ్యప్పలుగా అయిపోయినట్టుగా, ఆ విధంగా శ్రీరామనామ స్మరణతో శ్రీరాముని గుణాలను పొంది చిరంజీవిగా అయినటువంటి సిద్ధపురుషులు శ్రీ రామ్ శరణ్ గారు. వారి చేత ప్రతిష్ఠించబడినటువంటి మందిరం ఆంజనేయ స్వామి మందిరం. ఈ ఆంజనేయ స్వామికి Pawan Kumar అనేటటువంటి పేరు పెట్టారు శ్రీ రామ్ శరణ్ గారు. పవన్ అంటే పవనం అంటే వాయువు, వాయువు పుత్రుడు ఆంజనేయుడు కాబట్టి Pawan Kumar అనేటటువంటి పేరు పెట్టినట్లుగా ఉన్నది. భక్తులు కోరిన కోరికలు తీర్చుతూ భక్తుల చేత మంచి నమ్మకమును పొందినటువంటి ఆంజనేయ స్వామి గుడి ఇది. వీరి గురించి తెలుసుకోవడానికి ఇంటర్నెట్లో ఎనభై ఏడు పేజీలతో ఉన్నటువంటి సద్గురు శ్రీ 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 రామ్ శరణ్ దివ్యలీలా వైభవం అనేటటువంటి పుస్తకమును చూడండి. ఈ పుస్తకంలో గురుదేవులు వారి యొక్క అంతిమ సందేశం అంటే చివరి రోజుల్లో వారు చెప్పినది ఏమనగా, నేను దేహమును చాలించినను మీకు కనిపించుతూనే ఉండును. ఇప్పుడు మనం ఇక్కడికి వచ్చాము బుద్దాము. ఇప్పుడు బస్సు వెళ్తుంది. బస్సుకి అటువైపున ఉన్నటువంటి రోడ్డులో ఎదురుగా మనకి గుడి వస్తుంది. మనకు కనిపిస్తుంది గుడి. మనకి సింధూరం ఆ యొక్క రంగులో అంటే ఎర్ర రంగులో ఉన్నటువంటి ఈ యొక్క ఆలయమే ఈ యొక్క గుడి అనమాట. మనం అక్కడ లోపలికి వెళ్ళిపోయి ఈ యొక్క లోపల స్వామివారిని చూస్తూ ఈ యొక్క కథను చెప్పుకుందాం. ఇక్కడ స్థల పురాణం కూడా ఉంచారు. ఇప్పుడు మనం చూస్తున్నాము రామ్ శరణ్ గారిని.
అతని సొంత పేరు వచ్చేసి ఫస్ట్లో మొదట్లో కుందుర్తి వెంకట నరసయ్య గారు. వారు ప్రతిష్ఠించిన విగ్రహం Pawan Kumar, అంటే ఆంజనేయ స్వామికి పెట్టినటువంటి పేరు Pawan Kumar. వీరు చివరి యొక్క వారి యొక్క అంతిమ సందేశం గురించి ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాము. నేను దేహమును చాలించనను, మీకు కనిపించుతూనే ఉండును. దేహముతో ఉన్నప్పుడు కొంతవరకు మాత్రమే పరిమితం ఉంటుంది. దేహము చాలించిన తర్వాత నా శిష్యులు ఎంత దూరమున ఉన్నను అన్ని ప్రదేశములను తిరుగుచూ వారి మంచి చెడులను పైనుండి చూచుచుండును. దేహమును చాలించిన పిమ్మట బుద్ధాములో నేను ప్రతిష్ఠించినటువంటి పవన్ కుమార్లో నా ఆత్మను ప్రవేశపెట్టేదను అని చెప్పడం జరిగింది ఈ యొక్క రామ్ శరణ్ ఈ స్వామివారు. ఇక్కడ ఉన్నటువంటి విభూతిని పవన్ కుమారుని పాదముల చెంత ఉంచి మీ బాధలు చెప్పుకొని నన్ను ప్రార్థించినడలా మీ బాధలు తొలుగును, ఆ విభూతిని నుదుట ధరించండి అని చెప్పున్నారు. నేను లేనని బాధపడవలదు, నేను ఎక్కడికి వెళ్ళను. మీరు ఎప్పుడు నన్ను పిలిచినా అప్పుడు మీ వద్దకు వచ్చేదను. అవసరమైన ఎడల మరలా మరలా జన్మించేదను. నా శిష్యులందరికీ ముక్తి లభించే వరకు వారిని నేను తీర్చిదిద్దేదను. సంసారం అనే సముద్రంలో కొట్టుకొని పోవారికి నేను నావని ఒడ్డుకు చేర్చేదను అనే సందేశము కలదు ఈ యొక్క పుస్తకంలో. అలాగే ఈ యొక్క పుస్తకంలో ఇంకా ఏమున్నదంటే, ఇప్పుడు మధ్యలో మనకి ఈ యొక్క ఆలయంలో మధ్యలో ఆ రంగులో ఉన్నటువంటి, అంటే ఆ యొక్క కాషాయ రంగులో ఉన్నది ఆంజనేయ స్వామి విగ్రహం. పంతొమ్మిది వందల నలభై ఆరవ సంవత్సరం నుండి రామనామ బియ్యంతో వండినటువంటి అన్నం మాత్రమే భోజనం చేసేవారు ఈ గురుదేవులు. దీనికి గల రెండు కారణాలు, ముఖ్యంగా శిష్యులను అభిమానులను తరింపజేయడం కోసం ప్రతి గింజను శ్రీరామ అంటూ రామనామంతో ఏరాలి. ఆ విధంగా గురువు గారి కోసం శిష్యులు అభిమానులు రామనామం చేస్తూ రామనామం చేస్తూ ఏరినటువంటి బియ్యమును సమర్పించి తరించేవారు. మరో కారణం వచ్చేసి గురువుగారు ఏం చెప్పేవారంటే, నేను కంటితో రాముణ్ణి రామభక్తులను చూస్తాను, చెవులతో రామచరిత్ర రామనామం వింటాను, నోటితో రామనామాన్ని పలుకుతాను, ముక్కు ద్వారా రామనామ జపం అంటే శ్వాస జపం అంటారు అది చేస్తాను, చేతులతో రామకథను రామకోటిని రాస్తాను, పాదాలతో రామాలయానికి రామభక్తుల వద్దకు వెళతాను, మనస్సుతో రామరూప ధ్యానం చేస్తాను. ఇక మిగిలింది ఈ పాంచి భౌతిక శరీరం, అంటే అన్నం వెళ్ళేటటువంటి అన్నకోశం లోపల, అంటే శరీరం లోపలది. రామనామ బియ్యంతో అన్నం తింటే అంతా శుద్ధి, అంటే లోపల కూడా శుద్ధి కలుగుతుంది, కనుక అంతా రామమయమవుతుంది అని చెప్పి అన్నారు మనకి ఈ యొక్క స్వామి రామశరణ్ స్వామి. రాముడు సత్యవాది కనుక నేను ఎప్పుడూ అబద్ధమాడను. రాముడు జితక్రోధి కనుక నాకు ఎప్పుడూ క్రోధము లేదు. రాముడు మితభాషి కనుక నేను అవసరమైనప్పుడు తప్ప, దైవ సంబంధమైనటువంటి ప్రసంగాలు తప్ప మరి ఏమీ మాట్లాడను. రాముడు ఎప్పుడూ కూడా ఆడిన మాట తప్పలేదు కనుక నేను ఆడిన మాట తప్పను అని చెప్పడం జరిగింది.
చుట్టుపక్కల వాతావరణాన్ని చూస్తున్నాము. ఇక్కడ వారికి సంబంధించినటువంటి వారి వంశస్థులు కూడా అక్కడ పక్కనే ఉండడం జరిగింది. ఆ ఇంటికి పక్కన అంటే ఈ యొక్క ఆలయానికి పక్కన ఉన్నటువంటి వాటిని కూడా మనం చూపించడం జరుగుతుంది. ఈ యొక్క గురువు గారు వారు వాసుదాస స్వామి వారి వద్ద శ్రీరామ మంత్రం ఉపదేశము పొంది కోట్లాది జపము చేసి మంత్రసిద్ధిని పొంది ఉన్నారు ఈ రామశరణ స్వామి వారు. ఈ యొక్క స్వామి ఈ యొక్క రామశరణ స్వామి వారు రామదర్శనము పొంది ఉన్నారు. వీరు రామదర్శనము చేసుకోవడమే కాక తన శిష్యులకు సహితము రామదర్శనం చేయించగల సమర్థులు. ఇంకా వీరు ఏమన్నారంటే, రాముడు లేడు అని వారెవరున్నారో వారిని నా వద్దకు తీసుకుని రండి, ఈ విగ్రహమునందే నేను రాముణ్ణి చూపించగలను, లేనిచో నా తల కోసుకుందును అని ప్రకటించారు. వీరు రెండు ఐదు పంతొమ్మిది వందల ఐదున జన్మించారు. మొదట్లో కృష్ణ భక్తి ఎక్కువగా ఉండెను. తర్వాత వాసుదాస స్వామి అంటే ఈయన వచ్చేసి మనకి పంతొమ్మిది వందల ఇరవై ఐదులో కడప కడప దగ్గర ఉన్న ఒంటిమిట్టలో ఉన్నటువంటి శ్రీరామ ఆలయానికి ధ్వజస్తంభం గాలివానకు ఇరిగి పడిపోతే వాటిని నిర్మించడం కోసం చందాలు విరాళాలు సేకరించడం కోసం వారు ఈ విధంగా ఈ స్వామిని కలిసి ఉన్నారు. ఈ వాసుదాస స్వామి వారి యొక్క పరిచయంతో ఈ యొక్క స్వామివారు రామమంత్రాన్ని వారి దగ్గర నుంచి తీసుకోవడం జరిగింది. భారత స్వాతంత్ర పోరాటంలో కూడా ఈ యొక్క స్వామివారు తన పాత్రను పోషించారు. ఆబద్ధాలు ఆడకపోవడం వలన ఈ స్వామివారు వివిధ ఉద్యోగాల్లో చేరి మానుకోవడం జరిగింది. ఈ విధంగా వాసుదాస స్వామివారు ఉపదేశించినటువంటి రామమంత్రము, అలాగే తన పెద్ద తండ్రి కుమారుడు ఉపదేశించినటువంటి ఆంజనేయ స్వామి మంత్రం తీవ్రంగా జపించడం వల్ల అతను ఉప్పు కారాలు తినడం మానేసి కేవలం ఆవు పాలతోనే ఆహారం తినేవారు. ఈ విధంగా రెండు సంవత్సరాల పాటుగా నిష్ఠతో ఉండటం వల్ల వారి యొక్క ముఖము, శరీరం శరీరం మొత్తం కూడా ఆధ్యాత్మికమైనటువంటి తేజస్సుగా మారినది. ఈ గురుదేవులకు రామచంద్రమూర్తి వారు చపాతీలు తినిపించడం, సీతాదేవి అమ్మవారి దర్శనము, అలాగే ఆంజనేయ స్వామి వారు ఈ గురుదేవుల యొక్క భార్య గారు శేషమాంబ గారు పోగొట్టుకున్నటువంటి నగలను తెచ్చి ఇవ్వడం లాంటివి జరిగినవి. అలాగే రామనామ క్షేత్రం శ్రీ రామశరణ్ స్వామివారు లాగానే రాగం ఆంజనేయులు గారు అని చెప్పి, అలాగే వారి తండ్రి పిచ్చయ్య గారు కూడా రామకోటి వ్రాసేవారు. వారిరువురు కలిసి రాసినటువంటి రామకోటికి సమిష్టిగా పూజలు చేసుకోవడానికి వెలిసినటువంటి గుడి రామనామ క్షేత్రం గుంటూరు సంపత్ నగర్లో ఇప్పటికీ ఉన్నది. మొదట్లో ఉపాధ్యాయ శిక్షణ పూర్తయిన తర్వాత కొందరు గ్రామస్తుల కోరిక మేరకు ఈ యొక్క గురుదేవులు Buddam వచ్చి ఉపాధ్యాయ వృత్తిని చేపట్టారు.
బుద్దాంలోనే నివాస స్థావరం ఉన్నారు. ఇక గురువుగారు బుద్దాంలోనే ఆంజనేయ స్వామి వారి విగ్రహ ప్రతిష్ఠ చేయాలని సంకల్పించుకున్నారు. అంటే అంతకుముందు కలరా వ్యాధి రావడం వలన ఆ యొక్క ఊరిలో స్వామివారు ఆంజనేయ స్వామిని కొలవడం వల్ల ఆ ఊరు నుంచి కలరా వ్యాధి వెళ్ళిపోవడం జరిగింది. అందుకని స్వామివారు స్వామివారి విగ్రహాన్ని అంటే ఆంజనేయ స్వామివారి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయాలని సంకల్పించుకొని పక్కనే ఉన్నటువంటి తెనాలిలో విగ్రహాన్ని తయారు చేయించి ఆ విగ్రహమును తీసుకొని తిరుగు ప్రయాణమయ్యారు. అప్పికట్ల అనేటటువంటి ఊరు వద్ద బండి దిగి చేలకు అడ్డంగా కనుక వస్తే Buddam అనే ఊరు దగ్గరగా ఉంటుందనే ఉద్దేశంతో గురుదేవుల వారు ఆంజనేయ స్వామి విగ్రహమును భుజంపై నుంచుకొని నడిచి వస్తున్నటువంటి సమయంలో పెద్ద నీటి కాలువ దాటవలసి వచ్చింది. అది రాత్రి పదకొండు గంటల పదకొండు గంటల నుండి సమయం. కాలువ లోతు ఎంత ఉంటుందో తెలియదు. భుజము నొప్పిగా ఉన్నందున ఆంజనేయ స్వామి విగ్రహమును పక్కన ఉంచి కాలువ గట్టున కూర్చున్నారు. ఇంతలో ఒక ఆసామి పంచి ఎగగట్టి తలపాగా ధరించి ఉన్నాడు. గురువుగారిని చూసి ఎవరది అని అన్నాడు. అంతలో గురువుగారు Buddam నరసపంతులను అను బదులిచ్చారు. ఇక్కడ ఉన్నారేమి అని అడగగా గురుదేవుల వారు ఉన్న విషయం వారికి చెప్పారు. తర్వాత ఆ ఆసామి కాలువ మడుమునోతేలే, నేను దాటిస్తాను అని విగ్రహమును తీసుకుని గురుదేవులను కాలువ దాటించారు. ఇద్దరు కలిసి అనేక విషయాలు మాట్లాడుకుంటూ Buddam వరకు వచ్చారు. తర్వాత ఆ ఆసామి విగ్రహమును గురుదేవులకిచ్చి ఆంజనేయ స్వామిగా మారినాడు. తర్వాత ఆ ఆసామి యొక్క తలపాగా కిరీటంగా మారింది. భయపడుతున్నావా అని గురువుగారిని అడిగాను. అంతకుముందు ఒకసారి చూచి ఉన్నందున భయము లేదు అని గురుదేవులు అన్నారు. ఈ విగ్రహమును వెంటనే ప్రతిష్ఠ చేయవద్దు, నీవు మంత్రజపము చేసి ఆ యొక్క మంత్రజపాన్ని దీనికి ధారపోయము. ఇది మొదలు నీవు ఎప్పుడు పిలిచినా అప్పుడు పలుకుతాను, నీవు చేసే పనులన్నింటినీ నేను నెరవేరుస్తాను అని పలికి విగ్రహ ప్రతిష్టకు ముహూర్తం కూడా చెప్పి అంతర్హితుడైనాడు ఆ ఆసామి. గురుదేవుల వారు స్వామి చెప్పినట్లుగానే చేసి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసినారు. తర్వాత స్వామి యొక్క మహిమలు గనక చూస్తే ఒకసారి బుద్దాంలో ఇండ్లు తగలబడుతున్నవి. అప్పుడు వారు గురుదేవులకు మొరపెట్టుకోగా పవన్ కుమార్పై నీటిని పోయమని చెప్పారు. వారు అలాగే పవన్ కుమార్ ఆ యొక్క విగ్రహంపై నీటిని పోయగా ఆ యొక్క ఇళ్ళు ఇళ్లలో ఉన్నటువంటి ఆ యొక్క తగలబడుతున్న ఇళ్ళు మంటలు ఆరిపోయినవి. ఒకసారి ఒకరింటిలో నగలు పోయినవి. గురుదేవులకు చెప్పగా పవన్ కుమార్కు విన్నవించమని చెప్పారు ఆ యొక్క స్వామి. మరునాడు ఉదయం నగలు లభించినవి. మొదట్లో ఒక అరుగు మీద మాత్రమే పవన్ కుమార్ ఉండేవారు. తర్వాత స్వామివారికి మందిరం ఏర్పడింది. ఇలా అనేకం ఈ యొక్క పుస్తకంలో శ్రీ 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 రామ్ శరణ్ దివ్యలీలా వైభవం అనేటువంటి పుస్తకంలో ఉన్నది. గురుదేవులు వారు ఇరవై ఆరు సార్లు ఇరవై ఆరు సార్లు కాశీయాత్ర చేశారు తన యొక్క జీవితంలో. ఈ గురువు గారి యొక్క భార్య గారి పేరు శేషమాంబ గారు.
ఇరవై ఆరు పది పంతొమ్మిది వందల తొంభై నాలుగున స్వామివారు ఈ యొక్క దేహాన్ని అంటే పరమపదించారు. ఈ యొక్క వీడియోని పదిహేడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు ఆదివారం మనం తీయడం జరిగింది. కానీ పద్దెనిమిదో తారీఖున ఎంత ప్రయత్నించినట్టుకి ఆ యొక్క మనకి సమయం అనుకూలించలేదు. పంతొమ్మిదో తారీఖు ఈరోజు మంగళవారం, ఈరోజు స్వామివారు ఈ విధంగా మనకి అనుకూలంగా చేసినట్టుగా మనం అనుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మనం ఈ యొక్క గుడి ఆలయం Buddam వెళ్ళడానికి అడ్రస్సు మనం మరోసారి చెప్పుకోవాలనుకుంటే పొన్నూరు నుంచి Buddam ఇరవై రెండు కిలోమీటర్లు చందోలు మీద గుండా వెళ్ళాలి. అదే Buddam బాపట్ల నుంచి ఇరవై కిలోమీటర్లు కర్లపాలెం మీద గుండా వెళ్ళాలి. బాపట్లలో రేపల్లె బస్సు ఎక్కితే మనం ఈ యొక్క Buddam అనేటువంటి గ్రామానికి చేరుకోవచ్చు. ప్రస్తుతం మనం ఉన్నాము Buddam నుంచి పొన్నూరు వెళ్ళేటువంటి మార్గం మధ్యలో ఉన్నటువంటి ఒక చాలా దగ్గర ప్రస్తుతం మనం ఉండి ఈ యొక్క వాతావరణాన్ని చూస్తున్నాం. ఓకే, నెక్స్ట్ మనం ఇంకొక వీడియో వాటి గురించి చెప్పుకొని వాటి యొక్క చరిత్ర, చుట్టుపక్కల వాతావరణం ఈ విధంగానే తెలుసుకునే ప్రయత్నం చేస్తాము. అంతవరకు సెలవు, నమస్తే, thank you. చూశాం కదా బుద్దంలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడి, Sri Ram saran Maharaj వెంకట నరసయ్య గారు. నెక్స్ట్ మనం ఇంకొక ప్రదేశానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి చరిత్ర, చుట్టుపక్కల వాతావరణం వాటి గురించి ఇట్లాగే తెలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే.